అందరికీ నమస్తే. నేను మా ఊరికి వచ్చానంటే ఇలా కొండలంటే వెళ్తూ ఉంటాను. నేను చిన్నప్పుడంతా ఈ పక్క అంతా కొండలు తిరిగేవాడిని. ఈ కొండలు ఏ విధంగా ఉంటాయో మీరు చూడండి. ఇలా వర్షాలు పడినప్పుడు ఈ విధంగా కొండల్లో నీళ్ళన్నీ కూడాను ఇలా చిన్న చిన్నగా నిలబడి ఉంటాయి. ఇక్కడ ఏదన్నా జంతువులు, అడవి జంతువులు కానీ లేకపోతే ఎక్కడికన్నా కొండల్లో మేకలు, గొర్రెలు తోలుకుపోతుంటారు కదా, వాటికైతే ఈ నీళ్లు ఎండాకాలము సరిపోతాయి. చూశారు కదా, అక్కడ పైన పేటల్లో కూడా నీళ్లు ఊరుతూ ఉన్నాయి. ఇక్కడ కనబడుతుంది సార్ ఒక దడి. ఈ పక్క అంతా కూడాను ఈత చెట్లు ఉన్నాయి. చిన్నప్పుడు ఈ పక్క అంతా వచ్చి ఎండాకాలము ఒంటిపూట బళ్ళు ఇచ్చినప్పుడు ఆ ఈతకాయల్ని తీసుకుపోయే వాళ్ళము. ఇలా దారి పొడవునా కూడాను ఇలా నీళ్ళైతే ఊరినాయి అనమాట. వీటి కోసమే కొద్దిగా గుంతలు కూడా తవ్వినట్టున్నారు, జంతువుల కోసము. నీళ్లు నిలబడతాయి కదా, అవి వచ్చి తాగుతాయి. ఇక్కడ ఈ కొండలోనే శివాలయం ఉంది, అంటే శివలింగం ఉందన్నమాట. మేము దీన్ని గవిగుండు అని అంటాము. శివరాత్రికి ఇక్కడ బాగా అభిషేకాలు జరుగుతాయి. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడికి దారి బాగా వేశారనమాట. అక్కడ దూరంగా కొండల్లో చెట్లు కనబడుతున్నాయి చూసారా, అవి జాలారి చెట్లు. ఆ ఆకులతో ఇస్తరాకుల్ని కుడతారు. చూడండి ఎంత పొడవు పెరిగాయి అవి. నేను డిగ్రీ చదివేటప్పుడు ఎగ్జామ్స్ ఉన్నప్పుడు బుక్కులు తెచ్చుకొని ఈ గెగుని దగ్గర చదువుకునేవాడిని. ఇక్కడ చింత చెట్లు, అదేవిధంగా నేరేడు చెట్లు చాలా ఉన్నాయి. తాగడానికి నీళ్ళు కూడాను చిన్న కోనేరు ఉంది. ఆ కోనేరులో నీళ్ళని తాగేవాళ్ళని. మళ్ళీ రాను రాను ఇక్కడ బాగా డెవలప్మెంట్ అనేది జరిగిందనమాట. అంటే ఇక్కడికి రోడ్లు వేయడం కానీ, అంటే శివరాత్రి అప్పుడు ఇక్కడ అభిషేకాలు జరుగుతాయని చెప్పాను కదా, కాబట్టి ఇక్కడికి రోడ్డు కూడాను బాగా వేశారు. కార్లు కూడా వచ్చేస్తున్నాయి ఇప్పుడైతే. చూడండి ఇక్కడ కోనేరు ఎంత బాగుందో. మళ్ళీ ఇక్కడ నుంచి నీళ్లు ఆ గవిగుండు దగ్గరికి పంపు చేయడానికి ఒక చిన్న బావి మాదిరిగా తొగారనమాట. ఇక్కడ ఊరిన నీటిని పైకి పంపు చేస్తున్నారు. అక్కడ ఒక చిన్న ట్యాంక్ని అయితే కట్టారు, అంటే పెట్టారు. ఇక్కడ ఒక చెట్టు కనబడుతుంది కదా, ఆ చెట్టులో నుంచి పువ్వు కిందకి రాలింది. మీకు ఎవరికన్నా ఈ పువ్వు ఏదో తెలిస్తే చెప్పండి. చూడండి ఈ కోనేటి దగ్గర దేవుళ్ళు అయితే ఉన్నారనమాట. చూడండి, ఫస్ట్ మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడ కోనేటిలో కాళ్ళు చేతులు కడుక్కొని ఇక్కడ దేవుళ్ళకి మొక్కుని తర్వాత పైన గవిగుండు దగ్గరికి, అంటే ఆ గుండు లోపల ఉన్నటువంటి శివలింగం దగ్గరికి అయితే వెళ్తాము. ముందైతే భయం లేకుండా ఈ పక్క కొండల్లో అంతా తిరిగేవాడిని. ఇప్పుడు ఇక్కడ నుండి పైకి వెళ్తున్నాము. పైన పేట్లు ఉంటాయి. ఇప్పుడు మేము వెళ్ళే కొండ పేరు వచ్చింది నక్కరాతి అనమాట. అంటే పైన నక్కరాతి కొండ అని పిలుస్తారు దాన్ని. చూడండి ఇవన్నీ కూడాను ఊసలు, అంటే మనం ఇంట్లో చీపురుగా అంటాం కదా, పరకట. ఇవంతా జముళ్ళు, ఈ విధంగా రకరకాల చెట్లు అన్నీ ఉంటాయి. ఇలా మనం వెళ్ళడానికి చిన్న దారి అయితే ఉంటుంది. ఈ మధ్య జనాలు కూడాను అడవుల్లో తిరిగే చాలా తక్కువైపోయింది కాబట్టి ఇలాంటి చిన్న చిన్న దారులు కూడాను బాగా మూసుకుపోయినాయి. చూడండి, ఇలా వస్తానే పెద్ద పేట ఉంటుంది. ఆ నల్లగా ఉండేదంతా కూడాను వర్షం పడినప్పుడు నీళ్ళన్నీ జారి జారి ఆ విధంగా మరగట్టేసింది. ఇక్కడ నుంచి మా ఊరు కనబడుతుంది చూడండి. మా ఊరు, మా ఊర్లో ఉండే రైల్వే స్టేషను అన్నీ బాగా కనబడతాయి ఇక్కడికి. ఇక్కడ నుండి మా ఇల్లు కూడా జూమ్ చేసి చూపిస్తాను, మా ఇల్లు ఎక్కడ ఉంటుందో. అప్పుడప్పుడు ఇలా కొండల్లోకి వచ్చామంటే స్వచ్ఛమైన గాలి దొరుకుతుంది. కొద్దిగా మైండ్ కూడా రిలాక్స్గా ఉంటుంది. చూడండి చుట్టూ కొండలు ఎలా ఉన్నాయో. అక్కడ దూరంగా ఒక కొండ కనబడుతుందా, కొండపైన పెద్ద రాయి నిలబడుకుంది. దాన్ని మేము బొమ్మ కొండ అని అంటాము. ఆ రాయి ఇంకా చాలా పొడవు ఉండేదంట, ఇరిగి పడిపోయిందని చెప్పి మా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. బాగా మంచిగా వానలు పడినప్పుడు ఇలా కొండలో నీళ్ళన్నీ కిందకి వస్తాయన్నమాట. కింద ఒక కాలువ ఉంది, ఆ కాలువలో నీళ్ళు మళ్ళీ చిన్నాయన చెరువు అని ఒకటి ఉందన్నమాట, ఆ చెరువులోకి వెళ్ళిపోతాయి. చూడండి, నేను మా పిల్లలతో పాటు వచ్చాను. వాళ్ళు కూడా ఈ కొండలంతా చూసి చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చూడండి నీళ్ళన్నీ ఎట్లా ఊరుతున్నాయో గుండ్లో నుంచి, అదే బండ్ల పక్క నుండి. ముందు కొండల్లోకి వచ్చినప్పుడు ఎక్కడన్నా నీళ్లు తాగాలనుకుంటే ఇలాంటి చోట నీళ్ళు తాగేవాళ్ళము. చూడండి ఇలా నీళ్ళన్నీ ఊరినవన్నీ కూడాను ఇలా బండ్ల పైన నిలబడి ఉంటాయి. కొన్ని చోట్లయితే పెద్ద గుండ్ల కింద కూడా నీళ్ళు ఉంటాయి. ఆ నీళ్ళు అయితే మన ఫ్రిడ్జ్లో అయితే ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉండేటివి అనమాట. ప్యూర్ మినరల్ వాటర్ ఎట్టు ఉంటుందో అదే టేస్ట్ ఉండేది. చూడండి నీళ్ళు కొన్ని కొన్ని ఊరుతున్నాయి, ఎంత బాగా పారుతున్నాయో. అవన్నీ ఇంతకుముందు చూపించాను కదా, దాంట్లోకి పోయి నిలబడుతున్నాయి. ఈ కొండలో చాలా కోతులు ఎక్కువగా ఉంటాయి. నేను చాలాసార్లు చూశాను. ఆ కోతులకి లేకపోతే ఇంకా జ అడవిలో ఏదైనా జంతువులు ఉంటాయి కదా, వాటికి కూడాను నీళ్ళు కావాలంటే ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇలాంటి వాటిలోకి వచ్చి తాగుతాయన్నమాట. ఎండాకాలము మరీ మంచి ఎండాకాలంలో నీళ్లు లేనప్పుడు కింద కొలను ఉంది కదా, అక్కడికి వెళ్ళి తాగుతాయి. నేను ఇంకా కొండని సగం కూడా పైకి ఎక్కలేదు. ఇక్కడికే మీరు చాలా ఇలా చిన్న చిన్న నీళ్లు నిలబడేటట్టు చూశారు కదా. ఇంకా కొండల పైన అయితే ఇంకా చాలా నీళ్లు ఉంటాయి. ఇప్పుడైతే అక్కడికి పోలేదు. చూడండి ఇక్కడ నుండి మా ఊరు కనబడుతుంది. ఇక్కడ చూడండి లోపల తోకప్పలు ఉన్నాయి. ఇంకా ఈ కొండ నిండా కూడాను జములు ఉంటాయన్నమాట. జముల్లో కాయలు కూడా కాస్తాయి, వాటిని కూడా అమ్ముతూ ఉంటారు కదా. చూడండి జములు ఉన్నాయి. ముళ్ళు చూడండి ఎట్లున్నాయో.
ఈ కొండల్లో ఎక్కువగా ఇవే ఉంటాయన్నమాట. ఈ నీళ్లు తక్కువ అవసరం కదా వాటికి, నీళ్ళు తక్కువ ఉన్నా కూడా పెరిగిపోతాయి. ఇప్పుడు చూడండి మా ఊరు బాగా కనబడుతుంది, అంటే సగమే కనబడుతుంది. ఎడం పక్కన ఇంకా కొండ పక్కన చాలా ఊరు ఉంది. మా ఇల్లు అక్కడ ఉంది. నేను ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా మొబైల్లో నుంచి జూమ్ చేసి చూపిస్తాను ఇప్పుడు చూడండి. అక్కడ టెంకాయ చెట్ల పక్కన కనబడుతుందా, అదే అనమాట మా ఇల్లు. మా ఇంటి పక్కనే లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా ఉంటుంది, కనబడుతుంటుంది మీకు గోపురము. చూడండి ఇప్పుడు క్లియర్గా కనబడుతుంది మా ఇల్లు. ఇదే అనమాట ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రాలో నుండి మా ఇంటిని జూమ్ చేసేసాను. ఇంకా ఇక్కడ నుండి మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నాము. చూడండి ఇక్కడ అంతా కూడాను ఈత చెట్లు ఆకులు తెంపి ఏమో చేస్తున్నారు అంతా వాళ్ళు. ఇంకా ఇలా మేకలు గొర్రెలను ఇలా అడవుల్లోకి తోలుకొని వస్తుంటారు మేత కోసము. చూడండి మందలు ఎలా ఉన్నాయో. ముందు ఇంకా చాలా ఉండేటివి, ఈ మధ్య ఇంకా తగ్గిపోయినాయి అనమాట. చూడండి వీటిలో మేకలు కూడా ఉన్నాయి. అది వచ్చేది మేక పోతు అవతల ఉన్నది. చూడండి చిన్న చిన్న గొర్రెలు కూడా ఉన్నాయి. ఇది కూడా మేకపోతే. మేకలు గొర్రెలు రెండు కలిపి ఉన్నాయి వీటిలో. ఇలా తెల్లవారి పది పదకొండు ఆ విధంగా కొండల్లోకి తోలిపోతారు. చూడండి మేకపిల్ల ఎంత బాగున్నాయో. ఆ పక్కది గొర్రె పిల్ల చిన్నది, ఇది గొర్రె పిల్ల. ఇలా కొండల్లోకి తోలుకుపోతే వాటికి కొద్దిగా మేత కూడా దొరుకుతుంది. అదేవిధంగా నీళ్లు కూడాను తాపొచ్చు. చూడండి ఫస్ట్లో చూపించాను కదా, ఇలాంటి చిన్న వాటిలోకి పోయి నీళ్లు తాగుతున్నాయి. ఇంటికాడ వీటికి నీళ్ళు తాపాలంటే కష్టము అన్నిటికీ, కాబట్టి ఇలా కొండల్లోకి తోలుకొచ్చామంటే నీళ్లు తాగుతాయి. అదేవిధంగా గడ్డి ఏదన్నా కొద్దిగా ఉంటే పొగలంతా తింటాయి. ఇదే అనమాట మా ఊరి చుట్టూ ఉండే కొండలు. ఇంకా కొద్దిగానే చూపించాను, ఇంకా చాలా కొండలు ఉంటాయి. అక్కడ దూరంగా పేట్లు కనబడుతున్నాయా, అంత దూరం వెళ్ళొచ్చాము ఇప్పుడు. మా ఊరి చుట్టూ కూడా కొండలే ఉంటాయి. ఇప్పుడు చూపించింది ఇంకా చిన్న కొండ అనమాట. ఇంకా చాలా పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి.
ఒకే మేక ఉంది, దానికి కనిపెట్టు.
అవన్నీ కూడా నేను తిరిగేశాను, ఒక్కడనే కూడా వెళ్ళాను.
ఇదే మేక. ఇది మేక.
చూడండి ఇంకా గొర్రెల మంద ఇంకొకటి పోతుంది కొండకి.
ఇది మేక. అది మేక.
ఇక్కడ కనబడుతున్నటువంటి మా ఇంటిని నేను ఆ కొండ దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా మొబైల్లో జూమ్ చేసి చూపించాను. వీడియో చూసినందుకు thank you.